Hi friends, welcome back to five star rating kitchen. మరిగే నీటిలో క్యాబేజీని వేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. ముందుగా దీనికోసం క్యాబేజీ తీసుకొని దాని పైన ఉన్న లేయర్ అంతా ఒక్కొక్కటి కింద తీసేయండి. ఇలాగ మనకి ఎన్ని స్నాక్స్ కావాలనుకుంటే అన్ని. ఇక్కడ సుమారుగా నేను ఒక పన్నెండు వరకు తీసుకుంటున్నాను. ఈ పన్నెండు కూడా నేను స్నాక్స్ చేసుకుంటాను. మొత్తం రేకులన్నీ ఒక ప్లేట్లో పెట్టుకోండి. ఇలా మొత్తం అన్నీ రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు క్యాబేజీకి మధ్యలో మనకి కొంచెం గట్టిగా తగులుతూ ఉంటుంది. ఆ పార్ట్ని పీలర్తో కొంచెం పీల్ చేసేసుకోండి. ఇలా మొత్తం అన్నీ కూడా పీల్ చేసుకొని ప్లేట్లో పెట్టుకోండి. ఇప్పుడు క్యాబేజీలో మిగిలిన పార్ట్ ఉంది కదా, దానిలో నుంచి ఒక చిన్న ముక్క తీసుకోండి. సుమారుగా ఒక కప్పు అయ్యేలాగా తీసుకొని ముక్కల కింద కట్ చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. నెక్స్ట్ మనం పొయ్యి మీద కళాయి పెట్టుకొని కళాయిలో ఒక రెండు లీటర్ల వరకు నీళ్లు వేసుకోండి. కొంచెం నీళ్లు వేడైన తర్వాత ఆల్రెడీ మనం పీల్ చేసుకున్నాం కదా క్యాబేజీ ఆకుల్ని దీనిలో వేసేసుకోండి. ఇలా వేసుకొని దీన్ని రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. క్యాబేజీ రేకులన్నీ కూడా మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోండి. ఇలా మెత్తగా అయిన తర్వాత వీటిని మనం ఒక స్ట్రైనర్లోకి తీసేసుకోవాలి. జాగ్రత్తగా తీసుకోండి, లేదంటే చిరిగిపోతాయి. మొత్తం అన్ని స్ట్రైనర్లో తీసుకొని నీళ్ళన్నీ వడకెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. నీళ్ళన్నీ వంపేసుకొని అదే కడాయిలో రెండు టేబుల్ స్పూన్ వరకు నూనె వేసుకోండి. నూనె బాగా వేడైన తర్వాత జీలకర్ర ఒక స్పూన్ వేసుకోవాలి. నువ్వులు ఒక స్పూన్ వేసుకోండి. నువ్వులు వేసుకోవడం వల్ల మంచి టేస్ట్ వస్తాయి. నువ్వులు ఫ్రై చేసుకున్న తర్వాత వెల్లుల్లిపాయ రెమ్మలు ఒక ఆరు తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అల్లం చిన్న ఇంచు వరకు తీసుకొని ఒక వన్ ఇంచు ఉండేలా చూసుకొని చిన్న ముక్కలు కట్ చేసుకొని వాటిని కూడా వేసి వేయించేసుకోవాలి. నెక్స్ట్ ఒక ఉల్లిపాయను తీసుకోండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఇప్పుడు ఈ ఉల్లిపాయలన్నీ కూడా ఎర్రగా అయ్యే వరకు వేయించుకోవాలి. నెక్స్ట్ పచ్చిమిరపకాయలు అవి తీసుకొని వాటిని కూడా వేసి ఇప్పుడు మొత్తం అన్నీ బాగా వేయించేసుకోండి. ఉల్లిపాయలు వేగిన తర్వాత క్యారెట్ ఒకటి తురుముకొని వేసుకోవాలి. స్వీట్ కార్న్ అరకప్పు వరకు వేసుకోండి. గ్రీన్ పీసు పచ్చి బఠానీ అనమాట అరకప్పు వేసుకోండి. ఇప్పుడు ఈ మొత్తం అంతా కూడా బాగా కలిపేసుకోండి. టమాటా ఒకటి తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. క్యాప్సికము సగం ముక్క వేసుకోండి. వాటిని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మొత్తాన్ని కూడా బాగా కలిపేసుకొని ఒక మూడు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మూడు నిమిషాలు మనకి మొత్తం కూరగాయ ముక్కలన్నీ కూడా మెత్తగా అవుతాయి. అప్పుడు దీనిలో క్యాబేజీ ఆల్రెడీ కట్ చేసుకున్నాం కదా ఒక కప్పు వరకు, దాన్ని ఆ తురుమును వేసేసుకోండి. క్యాబేజీ ముక్కలు వేసిన తర్వాత బాగా కలిపేసుకొని రుచికి తగినట్లుగా ఉప్పు వేసుకోండి. ఇప్పుడు మొత్తం అంతా బాగా కలిపేసుకొని క్యాబేజీ అంతా కూడా కొంచెం మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. మూత పెట్టి ఒక మూడు నిమిషాలు ఉంచినట్లయితే క్యాబేజీ మనకి త్వరగానే మెత్తగా అయిపోద్ది. చూడండి, క్యాబేజీ కూడా మెత్తగా అయిపోయింది కదా. ఇప్పుడు మనకి లోపల మనం గ్రీన్ పీస్ వేసుకున్నాం కదా, ఉడికిందో లేదో చెక్ చేసుకోండి. ఉడికే కాబట్టి ఇప్పుడు దీనిలో మనం బంగాళదుంపని ఉడకపెట్టింది ఒక హాఫ్ కప్పు వరకు వేసుకోండి. అంటే ఒక బంగాళదుంప ఉడికించుకొని మెత్తగా చేసుకొని వేసేసుకొని బాగా కలిపేసుకోండి.
ఇప్పుడు మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత దీనిలో వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. నెక్స్ట్ పావు బజ్జీ మసాలా ఒక స్పూన్ వరకు వేసుకోండి. నెక్స్ట్ దీనిలో ఆమ్చూర్ పౌడర్ వేసుకోండి, హాఫ్ స్పూన్. ఆమ్చూర్ పౌడర్ లేకపోతే కనుక నిమ్మకాయ అయినా పిండుకోవచ్చు. ఇప్పుడు మొత్తం అంతా బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పూర్తిగా చల్లారనివ్వండి. వేరొక బౌల్ తీసుకొని దానిలో ఒక కప్పు వరకు శనగపిండి తీసుకోండి. పావు స్పూను వాము వేసుకోవాలి. నెక్స్ట్ దీనిలో మనం వంట సోడా, కుకింగ్ సోడా అనమాట, పావు స్పూన్ వేసుకోండి, మరీ ఎక్కువ వేసుకోకండి. రుచికి తగినట్లుగా ఉప్పు వేసుకోండి. పసుపు పావు స్పూన్, కారం హాఫ్ స్పూన్ వరకు వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం అంతా కూడా బాగా కలిపేసుకోండి. నీళ్లు వేసాక కలిపే కన్నా ముందే బాగా కలుపుకున్నట్లయితే బాగా కలుస్తుంది. ఇలా మొత్తం అంతా పిండి అంతా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం నీళ్లు వేసుకుంటూ ఈ పిండి అంతా కూడా మనకి బజ్జీ పిండి ఎలా ఉంటుందో అలా కలుపుకోవాలి. ఒకేసారి నీళ్ళన్నీ వేసేసుకోకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. ఇక్కడ మనకి కలుపుకున్న తర్వాత బ్యాటర్ అనేది చూడండి ఇలా ఉండాలి. మనం చేత్తో పట్టుకుంటే ఇలా గీతలా రావాలి, అప్పుడే మనకి కరెక్ట్గా వచ్చినట్లు. ఇప్పుడు మనం ఆల్రెడీ మనం క్యాబేజీ రేకుల్ని ఉడికించుకున్నాం కదా, దాన్ని ఒక ప్లేట్లో పెట్టుకోండి. ఒక్కొక్క దానితో మనం ఇప్పుడు స్నాక్స్ తయారు చేసుకుందాం. ఇప్పుడు దీనిలోకి మనం ఆల్రెడీ కూర తయారు చేసుకున్నాం కదా, ఆ కూరని దీనిలో పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం రోల్ ఎలా తయారు చేసుకుంటామో అలాగా ఫోల్డింగ్ చేయాలి. ఫస్ట్ పైన ఉన్న దాన్ని కిందకనేసుకొని ఇటు సైడు, నెక్స్ట్ ఇటు సైడు, ఇప్పుడు రోల్లా చేసుకోండి. ఇలాగే మొత్తం అన్నీ చేసుకొని ముందే ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. మొత్తం అన్నీ రెడీ చేసుకున్నాక చూడండి, ప్లేట్లో పెట్టేసుకున్న తర్వాత మొత్తం అన్నీ ఇలాగే రెడీ చేసుకున్నాను. ఇప్పుడు పొయ్యి మీద కళాయి పెట్టుకోండి. కళాయిలో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అవనివ్వండి. బాగా మరిగిన తర్వాత మీడియం ఫ్లేమ్ మీద పెట్టేసుకొని ఆల్రెడీ మనం రోల్స్లా తయారు చేసుకున్నాం కదా క్యాబేజీని, దాన్ని ఈ శనగపిండిలో ముంచేసుకొని బజ్జీ ఎలా వేసుకుంటామో అలానే వేసేసుకోవాలి. ఈ స్నాక్స్ మనకి ఎటువంటి షాప్లోనూ దొరకదు. ఎంత పెద్ద షాప్లోకి వెళ్ళినా, రెస్టారెంట్కి వెళ్ళినా కూడా దొరకదు. అలాంటి స్పెషల్ రెసిపీ ఇది. చాలా డిఫరెంట్గా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకున్న తర్వాత వేగనివ్వండి. ఎర్రగా అయ్యే వరకు వేయించుకోవాలి. ఇవి ఎంత ఎర్రగా వేగితే అంత మనకి లోపలంతా కూడా చక్కగా ఉడుకుతాయి. ఎందుకంటే ఆల్రెడీ మనం క్యాబేజీని ఉడికించిందే కాబట్టి పచ్చిగా అస్సలు ఉండదు. ఇప్పుడు మొత్తం అన్నీ వేగిపోయిన తర్వాత మొత్తం అన్నీ స్టెయినర్లో తీసేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టేసుకోండి. ఇది మనకి టమాటో కచప్తో తీసుకున్నట్లయితే చాలా బాగుంటుంది. ఇంటికి చుట్టాలు వచ్చినా, పిల్లలకి ఆకలన్నా ఇలాగా స్పెషల్గా చేసి పెట్టండి. చాలా డిఫరెంట్ అయినది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి లోపల కూడా కట్ చేసి చూద్దాం. క్యాబేజీ కూడా మనకి ఒక లేయర్ లాగా ఉంటుంది, కానీ మనకి ఉడికిపోయిందే కాబట్టి చక్కగా తినేటప్పుడు నోటికి తగులుతూ ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి.